అందరికీ నమస్తే, నేను మాధురి। మేము ఫామ్కి వచ్చింది బియ్యం పట్టించడానికి అని చెప్పి వచ్చాము। ఈ వడ్లు 6 నెలలు నిల్వ ఉంచిన వడ్లు అన్నమాట। అంటే మేము నవంబర్లో హార్వెస్ట్ చేసుకుంటే మేము మే నెలలో వీటిని బియ్యంగా మారుస్తున్నాం అన్నమాట। వడ్లని మినిమం 6 నెలలైనా స్టోర్ చేయాలి అన్నమాట। పూర్వకాలంలో అయితే ఇంకా ఎక్కువ రోజులే స్టోర్ చేసేవాళ్ళు అన్నమాట। అయితే దీనివల్ల మనకేంటి లాభము అని అంటే తొందరగా అరుగుతుంది అన్నమాట। పాత బియ్యంతో చేసిన అన్నం తింటే మనకు తొందరగా అరుగుతుంది, కొత్త బియ్యం జనరల్గా అరగదు అని అంటారు। మేము ఈ వడ్లని నెక్స్ట్ మళ్ళీ పంట వేయడానికి అని చెప్పి స్టోర్ చేసుకుంటున్నాము। ఈ బ్యాగులలో దేశవాళీ వెరైటీ ఏది అని ఒకసారి చెక్ చేసి పెట్టుకుంటున్నాం అన్నమాట।
ఇది పొడుగు ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, ఇది దొడ్డుగా ఉన్నాయి, బుడ్డగా ఉన్నాయి. ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి.
పోయిన సంవత్సరం మేము ఆర్ఎన్ఆర్తో పాటు దేశవాళీ వెరైటీ అయిన కుంకుమశాలి రకం బియ్యం కూడా వేసుకున్నాం అన్నమాట। అయితే కుంకుమశాలినే మళ్ళీ వేసుకోవాలి అని అనుకుంటున్నాము। ఆర్ఎన్ఆర్ కూడా ఉండింది, ఆర్ఎన్ఆర్నేమో బియ్యంగా పట్టిస్తున్నాం, కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే వేసుకోవాలి అని అనుకోవట్లేదు ఈసారి మాత్రం। మేము కొత్త వరిమడి కూడా సిద్ధం చేసుకున్నాం కదా, పొలాన్ని ఎలా సిద్ధం చేసుకున్నామనే వీడియోలో చూపించాను కదా మేము వరిమడి ఎట్లా ప్రిపేర్ చేసుకుంటున్నామని। దానికి మళ్ళీ తర్వాత పాత ఒక 2 చిన్న మళ్ళు ఉన్నాయి, దానికోసం మాకు మొత్తం 10 కేజీల వడ్లు సరిపోతాయి అని చెప్పి పెట్టుకుంటున్నాం అన్నమాట। అంత పట్టొచ్చు, ఒక 10 కేజీలన్నీ వడ్లు అవసరం అవుతాయని అనుకుంటున్నాము।
గ్రీన్ ఉంది.
ఇప్పుడు మిల్లుకైతే తీసుకెళ్తున్నాము। పెద్దగా ఏం వడ్లు రాలేదు కాబట్టి మనకు కారులోనైనా సరిపోతాయి అని చెప్పి కారులోనే పెట్టాం, ఏం వేరే సపరేట్ వెహికల్ అయితే మాట్లాడుకోలేదు।
పడతాయా ఇంతకు? పడతాయా?
మిల్లుకైతే వచ్చేసినాము। అయితే కొన్ని బ్యాగులు తెస్తే అసలు మిల్లులో పట్టనే పట్టరనమాట। వేరే వాళ్ళు వేస్తుంటే అప్పటికప్పుడు శ్రీనివాస్ ఫోన్ చేసి వేరే వాళ్ళ బియ్యం వేస్తున్నారు, తొందరగా తీసుకొని రండి అంటే అప్పుడు తీసుకొని వచ్చినాం అనమాట।
నేను మిల్లుకు రావడం ఇది రెండోసారి అనమాట. మొదటిసారి మాత్రం ప్రాసెస్ ఏం చూడలేదు। ఈ వడ్లను మాత్రం ఈ గ్రిల్లులో నుంచి లోపలికి వేసేస్తారు। ఈ గ్రిల్లులో నుంచి లోపలికి వేసిన తర్వాత లోపల నుంచి మళ్ళీ ఈ జల్లెల్లాగా ఈ మిషన్ ఉంది కదా, ఈ జల్లెల్లాంటి మిషన్ ద్వారా కిందికి పోతున్నాయి అన్నమాట। మళ్ళీ నేను చిన్న మిల్లులో పట్టిద్దామని అనుకున్నాను అనమాట ఉగాది ఆ టైంలో. అతను పట్టిస్తానన్నాడు కానీ మనం తీరా పట్టించుకుందాం అనుకునే టైంకి అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు। అయితే తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు సింగిల్ పాలిష్డ్ రైస్ పట్టమంటే వీళ్ళు అస్సలు ఒప్పుకోలేదు। మేము ఎక్స్ట్రా డబ్బులు ఇస్తామన్నా కూడా అసలు ఒప్పుకోలేదు। ఈ 2 సంచుల బియ్యానికి మేము పట్టమన్నారు। తర్వాత బతిమలాడితే కొద్దిగా పాలిష్ అయితే తగ్గించి ఇట్లా పెడుతున్నాడు అనమాట। పాలిష్ అయితే కొంచెం తగ్గించాడు। మనకు పాలిష్ తగ్గించినప్పుడు ఏంటంటే వడ్లు వస్తున్నాయి, బియ్యంతో పాటు వడ్లు కూడా వస్తున్నాయి। మనకు అదొక పెద్ద పని అయిపోయింది। కాకపోతే ఇంకా అస్సలు ఎంత అడిగినా కూడా మంచిగా లాస్ట్ ఇయర్ పట్టినట్లు సింగిల్ పాలిష్డ్ రైస్ అయితే రాలేదు। మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం। ఇందులో నుంచి మనకు బియ్యం అయితే బ్యాగ్లోకి వస్తుంటాయి అన్నమాట। ఇక్కడ ఏదైనా నూకలు ఉంటే మనకు నూకలు ఇక్కడ సపరేట్గా పడిపోతున్నాయి అన్నమాట। అంటే బియ్యాన్ని అంటే వడ్లను ఎన్ని రోజులు స్టోర్ చేస్తే, ఎంత ఎక్కువ స్టోర్ చేస్తే నూకలు చాలా తక్కువగా వస్తాయి అని అంటున్నారు। ఇలా బియ్యం వస్తుంటాయి, జల్లెడ పడుతుంటుంది అనమాట। కింద నూక మొత్తం ఒకవైపు వెళ్ళిపోతుంది, బియ్యం అంతా ఒకవైపుకి వస్తుంది, తౌడంతా ఇక్కడ వస్తుంది। అట్లీస్ట్ తౌడైనా ఇయ్యమని అడిగాం కానీ తౌడు కూడా ఇవ్వలేదు। బియ్యం అయితే ఎన్ని వచ్చినాయి అని చెప్పి వే చేస్తున్నాము। మేము పండించిన వడ్లకి ఒక క్వింటాల్ మీద 12 కేజీల బియ్యం అయితే ఎక్స్ట్రా వచ్చాయి। ఇవి కాకుండా మళ్ళీ నూకలు కూడా వచ్చాయన్నమాట। కొన్ని నూకలు, మరీ ఎక్కువైతే ఏం రాలేదు। మేము బ్యాగ్స్ని కూడా సీల్ చేయించట్లేదు ఇక్కడ, ఎందుకంటే మిల్లులో నుంచి బ్యాగ్లోకి రైస్ పడ్డప్పుడు వేడి ఉంటుందన్నమాట। ఆ వేడి ఉండడం వల్ల మాయిశ్చర్ అనేది లోపల ఫామ్ అయిపోయి పురుగు పట్టడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది। జస్ట్ ఊరికి ఒక దారంతో అయితే కట్టేసుకొని ఇంటికి వెళ్ళి బాగా ఆరబెట్టుకోవాలని సీల్ అయితే చేయించట్లేదు। ఈసారి అయితే ఆ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యి చూద్దాము, పురుగులు పడతాయా లేదా అని మేము అనుకుంటున్నాం। బహురూపి బియ్యం కూడా మాకు పోయిన సంవత్సరాన్ని కాక అటుపోయిన సంవత్సరం అంటే 2 సంవత్సరాల కిందట బహురూపి బియ్యం కూడా పండించినాం। అవి కూడా మేము బియ్యం చేయిద్దామని అనుకున్నాం కానీ అతను పట్టనన్నాడు। ఎందుకంటే ఒక 30 కేజెస్ మాత్రమే ఉండినాయి కాబట్టి పట్టనన్నాడు। మాకు వచ్చిన బియ్యం అయితే ఈ 2 బ్యాగులు, తర్వాత కొన్ని ఇవి నూకలు కావు యాక్చువల్గా, ఇవి కూడా బియ్యమే। ఫస్ట్ ఎక్కువ పాలిష్ చేశాడనమాట, అందుకని సపరేట్ పెట్టించాను। పంటను పండించడం ఒక ఎత్తు అయితే ప్రాసెసింగ్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు చెప్పింది మనం వినాల్సి వస్తుంది తప్ప మనం చెప్పింది వాళ్ళు అస్సలు వినట్లేదు। చాలా బాధగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే। మేము వైట్ రైస్ తినక ఎన్నో సంవత్సరాలు అయిపోయిందనమాట। ఎప్పుడు సింగిల్ పాలిష్డ్ రైసే తినేవాళ్ళము। అట్లీస్ట్ సింగిల్ పాలిష్డ్ కాకపోయినా పాలిష్ అయినా తక్కువ పెట్టించుకునే వాళ్ళం।
ఈ పాలిష్ అవి పాలిష్ ఎక్కువ పెట్టిండు, అందుకే సపరేట్ వేసి, ఇవి తక్కువ. దీనిలో కొద్దిగా అయిపోతుంది దగ్గర ఇంకానా అది తర్వాత అన్నాడు ఇంకా.
ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా ఆరబెట్టుకుంటున్నాం అనమాట। అందుకోసమనే నేను అక్కడ బ్యాగ్స్ని సీల్ చేయించలేదు। ఒకేసారి ఇట్లా మొత్తం ఆరబెట్టుకొని మళ్ళీ సాయంకాలం వరకు అట్లాగే ఉంచి మళ్ళీ బ్యాగ్లలో పెట్టుకుందాము అని అనుకుంటున్నాను అనమాట। అయితే ఇట్లా ఆరబెట్టడం వల్ల ఏంటంటే మనకు మాయిశ్చర్ ఫామ్ కాదు। తర్వాత మనకు ఆ చెక్క పురుగు అంటాం కదా, లక్క పురుగు అంటాం కదా, అది వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుందంట। పాత పద్ధతిలో అయితే బియ్యాన్ని కూడా మనము ఈ జూట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, గోనె సంచులు అంటాం, దాంట్లో నిల్వ చేసుకునే వాళ్ళంట। లేదంటే పెద్ద పెద్ద కుండల్లో పోసేసి పైన పేడతో అలికే వాళ్ళంట। నాకు కూడా తెలీదు, మా అమ్మ చెప్పిందనమాట. వాళ్ళ చిన్నతనంలో అయితే అట్లా స్టోర్ చేసుకునే వాళ్ళంట। కాకపోతే మనకిప్పుడు అట్లా స్టోర్ చేసుకోవడం కుదరదు కాబట్టి నేను ఇట్లా కొంచెం ఆరబెట్టి పెడుతున్నాను। మాకు కొంచెం ఇట్లా జీలుగ విత్తనాలు కూడా వచ్చినాయి బియ్యంలో। మేము లాస్ట్ ఇయర్ భూమి బలంగా ఉండడం కోసమని జీలుగా అంటే నవధాన్యాలు వేసాం కదా, నవధాన్యాలు వేసేసి రోటోవేటర్ వేసి మొత్తం భూమి దున్నిచ్చి అందులో వడ్లు పెట్టుకున్నాం కదా, మొలకెత్తిన వడ్లను చల్లాం। అయితే ఆ విత్తనాలు మళ్ళీ పెద్ద అంటే ఆ విత్తనాలు మళ్ళీ కింద పడి మొలిసి మళ్ళీ ఇట్లా హార్వెస్టర్తో మళ్ళీ కట్ చేసుకుంటాం కదా, అప్పుడు దీంతో పాటు ఇట్లా కలిసినాయి అనమాట, వడ్లతో పాటు మిక్స్ అయినట్టున్నాయి। అందుకోసమని అవన్నీ ఏరేస్తున్నాము।
కాకుండా మళ్ళీ ఇట్లా షేపు
ఈ మచ్చనే
షేప్ ఎట్లాగ రావు.
చూపించండు కొన్ని.
బియ్యాన్ని ఆరబెట్టి మామిడికాయల్ని దంపడానికని ఇక్కడికి వచ్చాము। మామిడికాయలు అంటే బాగా పాకానికి వచ్చిన వాటిని మాత్రమే, మంచి షేపు వచ్చిన వాటిని మాత్రమే కట్ చేస్తున్నాము।
ఇది ఇంకా షేప్ కాలేదు సీను, షేప్ కాలే, ఇట్లా ఉండొద్దు అన్నాడు.
బాగా పాకానికి వచ్చిందంటే షేప్ ఇట్లా వస్తుంది అనమాట। ఇట్లా షేప్ వచ్చింది అంటే తెంపేయచ్చు అని తను చెప్తున్నాడు। మేము కూడా నేర్చుకుంటున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, కాయలు తెంపడం, పండ్లు అమ్మడం ఇదే వాళ్ళ డ్యూటీ కాబట్టి వాళ్ళు బాగా చెప్తారనమాట. ఏది పక్వానికి వచ్చింది అంటే అది చూసి మేము కట్ చేస్తున్నాం. నేను లక్ష్మీనారాయణ ఇద్దరం కట్ చేసుకుంటున్నాము।
ఇందా రఫీ చూపిస్తాడు.
ఇది సార్, ఇదైంది, ఇదైంది సార్.
ఎంత తెలుస్తుంది?
ఈ కాయ వేరే ఉంటుంది సార్, పొండిషన్ అది.
అదే మాకు చెప్పు బాగా అంటున్నా, ఎట్టా చూడాలా అన్నది. ఈ పైదా ఏంటది?
అవి అదైంది చూడండి సార్, అదైంది, అది ఇది, అది పైది,
కింది కింద ఉన్నాయి చెప్పు, పైవన్నీ పిల్లలకు చెప్పు, తెంపుతారు. ఇంకా
అది ఇదైంది చూడండి సార్.
అంటే
అది మచ్చ పురుగు పట్టింటదేమో,
పట్టింటాయేమో అది. ఇది కూడా తెంపండి సార్.
2-3 రోజులు అయితే తెలిసిపోతుంది.
ఇదంతా చూడండి సార్, ఇది కూడా
చాలామంది మామిడి పండ్ల కోసం చాలామంది కాల్ చేశారు. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం మేము ఎక్కువ మందికి ఇవ్వలేకపోయాం. ఎందుకంటే ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది ఒకటి. నేను ఇంత సేల్ చేయగలనో లేదో అని కూడా నేను ఈ వీళ్ళకి ఇప్పుడు ఎవరైతే మాకు కాయలు పక్వానికి వచ్చినాయో లేదో అని చూపిస్తున్నారో వాళ్ళకి అమ్మేశాను అనమాట కాయలన్నిటినీ. నేను నెక్స్ట్ ఇయర్ మాత్రం ఎవ్వరికి ఇవ్వాలని అనుకోవట్లేదు, నేనే అమ్మాలని అనుకుంటున్నాను అనమాట. మాకు ప్రాబ్లం ఏంటంటే ఇది చాలా పెద్ద తోట అనమాట. అంటే చాలా పెద్ద తోట అంటే చాలా పెద్దది కాదు, 4 ఎకరాలలో మామిడి తోటనే ఉంది. అండ్ ఇంకా 14 సంవత్సరాలు అయింది కాబట్టి క్రాప్ టన్స్లో ఉంటుందన్నమాట. అంత అమ్ముకోగలనో లేదో అని అన్న భయం కూడా నాకు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి వాళ్ళకి అమ్ముతున్నాను. కాకపోతే ఈ సంవత్సరం మాత్రం నేనే టేక్ కేర్ చేయాలని అనుకున్నా. ఎందుకంటే వీటికి పోషణ కూడా మంచిగా లేదనమాట. ఇంకా మంచి పోషణ ఇవ్వాలని అనుకుంటున్నా ఈ సంవత్సరం నుంచి.
సీదా పిసాలేవో, సీదా పిసాలేకో జమా
ఇది అందుతాయి చేతికి.
కింది తెంపరు సార్, పై వద్దు.
చూడ్డానికి మామిడికాయలు ఎంత బాగున్నాయి కదా. దీంట్లో కొన్ని పండ్లు తప్పకుండా పాడైపోతాయి. ఎందుకంటే ఫ్రూట్ ఫ్లై అనేది ఒక్కసారి వచ్చి దీని మీద ఇట్లా కొడుతుంది, దాని లోపలికి మనకు అసలు తెలియనే తెలియదు పురుగులు ఉంటాయి అని అన్నది. ఎట్లా వెళ్తాయో కూడా తెలీదు, కాకపోతే పురుగులు ఉంటాయి. ఆ ఫ్రూట్ ఫ్లై అనేది మనం కొట్టకుండా చూసుకోవాలి. ఆ దానికోసమే నేను నెక్స్ట్ ఇయర్ నేనే టేక్ కేర్ చేసి ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ని ఎంతవరకు తగ్గించగలిగితే అంతవరకు తగ్గించాలి అని అనుకుంటున్నాను అనమాట. ఇందాక తెంపిన కాయలేమో బంగినపల్లి. ఈ చెట్టు ఏమో మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఈ చెట్టు పేరేదో తెలియదు కానీ దీని టేస్ట్ మాత్రం అద్భుతమని. ఆ పండ్లే మళ్ళీ తెంపుతున్నాం అనమాట.
ఈడ పట్టుకోండి అమ్మ, ఈడ పట్టుకోవడం.
సహజ పద్ధతిలో పండించే పండు మాత్రం ఖచ్చితంగా మే 2వ వారం నుంచే మొదలవుతుంది।
ఇది
లేదంటే అవి మనకు సహజ పద్ధతి అనే అంటారు కానీ ఇథిలిన్ ఛాంబర్స్లోకి వెళ్ళి వస్తాయన్నమాట। ఇథిలిన్ ఛాంబర్స్లో మనకు 24 to 40 hours ఉంచుతారు। ఆ తర్వాత మంచి ఈవెన్గా కలర్ వస్తుంది అనమాట। అంటే పైకి కనిపించడానికి గ్రీన్గా ఉన్నా కూడా లోపల మాత్రం మంచి కలర్తో వస్తాయన్నమాట। సహజ పద్ధతిలో గడ్డిలో పండును మాగబెట్టాలి అంటే కనీసం ఈ తోట మొత్తంలో ఒక్క పండైనా చెట్టు మీద మాగాలి. అప్పుడే మనం ఇంకా గడ్డిలో పెట్టి మాగబెట్టుకోవడానికి రెడీ అని అర్థం అన్నమాట। పంట పండించడం ఒక పని అయితే దాన్ని ప్రాసెసింగ్ చేయడం, మార్కెటింగ్ చేయడం చాలా పెద్ద పని అన్నమాట। అదే ఒక పెద్ద టాస్క్ అన్నమాట। వీటిని గడ్డిలో మాగబెట్టడం అనేది మాత్రం చాలా పెద్ద రిస్కే అనిపిస్తుంది। ఎందుకంటే ప్రతిరోజు పొద్దున 2 గంటలు, తర్వాత మనము రాత్రి కూడా చెక్ చేయాల్సి ఉంటుంది। ఎందుకంటే కుళ్ళిపోతూనే ఉంటాయన్నమాట పండ్లు. అంటే టెంపరేచర్ సరిగ్గా లేకపోయినా, మంచి పక్వానికి రాకపోయినా కూడా పండ్లు అనేవి కుళ్ళిపోతుంటాయి అన్నమాట।
అవి అవి రెండు అవి అక్కడ సార్ అందుతో తెంపండి అంటే దొట్టి
ఇంకా అదే ఇది కాలేదా కింది మళ్ళా ఎట్లా తెలుసుకునేది?
అవి ఐదు.
ఇది అది ఒకటేలాగా ఉంది కదా.
కొంచెం ఇది షేప్ వేరే ఉంది కదమ్మా.
ఇట్లా ఇది
అదే అయింది అమ్మ, తెంపండి అయింది.
అయింది కానీ పురుగు కొట్టిందో ఏం కొట్టిందో తెలియదు.
ఇది కూడా అయింది చూడండి అమ్మ, మీనకి మీద ఒక కాళ్ళు ఎవరెక్కారా?
ఏది
ఈ ఒక్క చెట్టుకే దాదాపుగా 100 కేజీల పైన మామిడి పండ్లు వచ్చినాయి చూడండి. మళ్ళీ ఈ చెట్టుకు సగం వైపే క్రాప్ ఉంది, సగం వైపు అసలు క్రాపే లేదు. అంటే సగం కాస్తేనే ఇన్ని వచ్చినాయి చూడండి.
అది ఆఫ్ చేసుకుంటుందా?
ఇది బ్లాక్ కావాలి చూడమ్మ పండు, బ్లాక్ కావాలి.
ఇది కొమ్మన.
మేము మామిడికాయలన్నీ తెంపొచ్చేసరికి సాయంకాలం 4 అయిపోయింది. ఆ 4ంటికి ఎండబడింది అనమాట. బియ్యం మీద ఎండబడితే బియ్యం మనము అన్నం వండుకుంటాం కదా, అన్నం వండుకున్నప్పుడు బియ్యం అనేది విరిగిపోతుంది. అందుకోసం ఎండ ఎప్పుడు పడకూడదు, మనం ఎండకి ఎప్పుడు బియ్యాన్ని ఆరబెట్టకూడదు. అందుకే తొందర తొందరగా నేను ఎత్తేస్తున్నా అనమాట సంచిలోకి. సాయంకాలం బియ్యం మొత్తం మళ్ళీ బ్యాగుల్లోకి మొత్తం ఫిల్ చేసేసుకుంటున్నాము. ఆర్ఎన్ఆర్ బియ్యం అయితే కొద్దిగా పాలిష్ అయితే తక్కువ పెట్టాడు. మీకు ఈ బ్యాగ్లో కనిపిస్తున్నంత కలర్ అయితే ఏం లేదు, మీకు ఇట్లా బయటికి తీస్తే తెలుస్తుంది చూడండి, పాలిష్ అయితే తక్కువగానే ఉంది. సాయంకాలం మళ్ళీ ఈ కొబ్బరికాయలు తీసామన్నమాట. కొబ్బరికాయలు అంటే ఇవి టెండర్ కోకోనట్స్ కాదు, లోపల మనము దేవుడికి కొడతాం కదా కొబ్బరికాయ, వాడుకోవడానికి మనం పచ్చళ్ళలోకైనా అట్లా కొబ్బరి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. మామిడికాయల్ని తెంపిన తర్వాత చెట్టు కింద ఆ జీడి ఆరేంత వరకు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ ఇట్లా క్రేట్లో పెట్టేసి మళ్ళీ హైదరాబాద్కి అయితే తీసుకెళ్తామన్నమాట. వీటిని మాగేయడానికి ఎప్పుడు గడ్డి వాడతాం. అయితే ఈసారి గడ్డితో పాటు పార్వతమ్మ వాళ్ళు ఒక ఆకును సజెస్ట్ చేసిండ్రనమాట. రాళ్ళ ఆకు అని అంటారంట. మీ ప్రాంతంలో ఈ ఆకును ఏమంటారో చెప్పండి. నాకైతే దీని పేరు తెలీదు, వాళ్ళైతే ఇది రాళ్ళ ఆకు అని అన్నారు. ఈ ఆకు పెడితే కాయకు మంచి తీయదనం వస్తుంది, మంచి వేడి కూడా ఉంటుందని చెప్పారు. అందుకని వాళ్ళు తీసుకొచ్చారనమాట. అయితే ఈ చెట్టుకు ఆకు తక్కువగా పూత ఎక్కువగా ఉందంట, అందుకోసమని వాళ్ళు కొద్దిగా తెచ్చారు ఈ ఆకును. అయితే దీంతో పాటు గడ్డి కూడా పెడదాంలే అని ఈ సంవత్సరం అట్లా ట్రై చేద్దామని అనుకున్నాము. ఇవన్నీ కూడా దసేరి లాంటి పండ్లు. కొంతమంది దసేరి అని చెప్పారు, కొంతమంది చిన్న రసాలు అని చెప్పారు, అవన్నీ చెప్పారు కదా ఈ పేరేంటి అని అడిగితే అవి కూడా కొన్ని కాయలు తెంపాము. ఎంత పెద్దగా ఉందో చూడండి ఒక్కసారి ఈ చెట్టు. 14 సంవత్సరాల చెట్టు అనమాట. 14 సంవత్సరాలు కాదు, 2010లో నాటాము, 15 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికి. ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి.
ఒక్కొక్క చెట్టుకు ఈజీగా 100 కేజీల పైన వస్తుంది చూడండి. ఎన్ని కాయలు ఉన్నాయో ఇంకా తెంపాల్సిన కాయలు కూడా. ఇంటికి వచ్చాక ఇట్లా స్టోర్ రూమ్లో ఇట్లా రాళ్ళకు అని చెప్పారు కదా, ఆ ఆకు వేసి కింద పైన గోను సంచులు కప్పుదాంలే అని చెప్పి ఈసారి ఇట్లా ట్రై చేస్తున్నాము. గడ్డి అనేది వేయకుండా రమ ఉండి గడ్డి వేస్తే ఊరికే పాడైపోతున్నాయి పండ్లు అని చెప్పి అంటే సరే చూద్దాం ఇట్లా కూడా ట్రై చేద్దాం అని చెప్పి ఓన్లీ రాళ్ళకు మాత్రమే వేసి పైన గోను సంచులతో కప్పేద్దాము. కొద్దిగా గోను సంచులు వేస్తే గాలి కూడా వాటికి ఆడుతూ ఉంటుంది, అట్ the same time వేడి కూడా వస్తుంది అని చెప్పి ఇట్లా వేద్దాము అంటే తను అట్లా స్టోర్ రూమ్లో మొత్తం స్టోర్ చేస్తున్నాం అనమాట. ఇట్లా గడ్డి వేయకుండా ఈసారి రాళ్ళకు వేసి గోను సంచితో కప్పుదామని. మామిడికాయల్ని తోట నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లోకి మోసుకురావడమే ఒక పెద్ద పని అనమాట. అంత బరువులో ఉన్నవి ఆ క్రేట్స్ అన్నిటిని మోసుకొని వచ్చి ఇట్లా గడ్డి పరిచి మళ్ళీ తర్వాత దానిలో వరుస వరుసగా ఇట్లా పెట్టి అసలు మాగబెట్టడం అనేది, న్యాచురల్ పద్ధతిలో మాగబెట్టడం అనేది చాలా చాలా పెద్ద పని అనిపిస్తుంది. ఏవో కొన్ని కాయలు ఉంటే అట్లా అనపడదు, కానీ టన్నులు టన్నులు కాయలు మాగబెట్టాలంటే మాత్రం చాలా కష్టం. అసలు చాలా పెద్ద పని ఇది మాత్రం. మీ ఇళ్ళల్లో మీరు ఎట్లా మాగబెడతారు మామిడి పండ్లను అన్నది నాకు కింద కామెంట్స్లో రాయండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.